కట్టబడ్డానన్నా నేను, ఆ కట్లు నాకు ఈరోజు తెగిపోవాలన్నా, నలిగిపోతున్నానన్నా, ఒంటరిగా కుమిలిపోతున్నానన్నా, నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నాను, చెప్పుకోవాలి ఎవరు లేక, చెప్తే ఎవరు వినరు, నా బాధ ఎవరు వినరు, ఎవరు ఆలోచించరు, ఎవరు పట్టించుకోరు, ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఎవరు వింటారో తెలియక కట్టబడిన గాడిద వలె నువ్వు నలిగిపోతూ ఉన్నావా? ఆ గాడిద వలె నువ్వు నలిగిపోతూ ఉన్నావా? మందిరానికి వెళుతూ, వారం వారం మందిరానికి వెళ్తూ, చర్చికి వెళ్తూ కూడా నీలో ఏ క్రియలు, దేవుని క్రియలు నీలో లేక, సమాధానం లేక, సంతోషం లేక నువ్వు ఉన్నావా? నువ్వు దేని చేత ఉన్నావు? దేని చేత బంధించబడ్డావు? యేసయ్య పిలుస్తున్నాడు.